పంచాయతీలోకి వెళ్ళిపోదాం. సంజన VS flora. Nagarjuna గారు సంజనాని ఫ్లోరాని నుంచోబెట్టి ఏంటమ్మా మీ ప్రాబ్లమ్స్, ఎందుకని ఎడమొహం పెడమొహం అంటున్నారు అని చెప్పి అడగ్గా, అబ్బో వీళ్ళ రీజన్స్ మామూలుగా లేవు, వీళ్ళ రీజన్స్కి హద్దు పొద్దు అనేది లేనే లేదు. వీళ్ళని వదిలేస్తే ఒక ఎపిసోడ్ మొత్తం చెప్తారు వీళ్ళు వీళ్ళ రీజన్స్. ఫ్లోరా అంటుంది నన్ను ఫ్రీ బర్డ్ అంది అంటుంది, సంజన అంటుంది నా వెనకాల బ్యాక్ బిచ్చింగ్ చేస్తుంది అంటుంది, మళ్ళీ ఫ్లోరా అంటుంది నాకు కాఫీ టీ ఇవ్వద్దని చెప్పింది, నన్ను హౌస్లోకి ఎలౌ చేయనని చెప్పింది అని చెప్పి ఆమె చెప్తుంది. సంజన ఏమో నా మీద వల్గర్గా మాట్లాడుతుంది, పర్సనల్ ఫ్యామిలీ ఇష్యూస్ లేపుతుంది అని బో ఒకటి కాదు ఒకటి కాదు ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్స్. ఇవన్నీ ఈ పంచాయతీ అంతా తేలేటప్పటికి నెక్స్ట్ ఆదివారం కూడా వచ్చేసిందని చెప్పేసి గ్రహించిన నాగార్జున సార్ వారు తెలివిగా ఆలోచించి సింపుల్గా ఫ్లోరా చేత సారీ చెప్పించి పంచాయతీ ముగించి చేతులు దులుపుకున్నారు ఆయన. ఈ పంచాయతీ తెగేటట్లేదు. ఏడుపులు పొడబబ్బులు అసలు దానికి హద్దు తలాతోక అనేది ఏం లేదు. నువ్వు ఎందుకు అన్నావు అంటే నువ్వు అన్నావు, నువ్వు అన్నావు అంటే నువ్వు అన్నావు, ఈ ఇద్దరు సరిపోయింది. ఇప్పుడు ఈ పంచాయతీ మొత్తం ఎపిసోడ్ మొత్తం అయిపోతుందని చెప్పి తెలివిగా ఆలోచించి చేతులు దులిపేసుకున్నారు ఆయన. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇమానియల్ ఇమానియల్ నుంచోబెట్టి, అయ్యా ఇమానియల్ నువ్వు మన హరీష్ గారిని గుండు అంకుల్ అని ఎందుకు అన్నావు అని చెప్పి ఆయన నిలదీయగా, సార్ నేను వాంటెడ్గా అనలేదు, కామెడీ పర్పస్లో అన్నాను, ఆయన నాతో క్లోజ్గా ఉంటాడు కాబట్టి ఏదో సరదాగా అన్నాను, వాంటెడ్గా అయితే అనలేదు సార్ అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఆయన. మా సార్ మా నాగార్జున సార్ వారు ఏం చేశారు, నువ్వు గుండు అంకులు అనడం తప్పు, ఇది బాడీ షేమింగ్ లాగా ఉంది అని చెప్పి గట్టిగా బెదిరించసాగారు. అంటే అరిచారు నాగార్జున సార్ వారు ఇమానిని అరిచారు. ఆ అరుపులకి ఈయన బెదిరిపోయి ఇమానియలు చిన్నపిల్లలాగా గుక్కబట్టి ఏడ్చాడు. ఆ ఏడవడంతో నా మన సార్ వారు కరిగిపోయి, అబ్బాయి అదేం లేదయ్యా, నువ్వు బెస్ట్ ఎంటర్టైనర్, నువ్వు కామెడీ ఇరగదీస్తున్నావు, నువ్వు అసలు హౌస్లో కంటెంట్ సృష్టించాలంటే నీ నీ తర్వాత సంజన తర్వాతే మీరిద్దరు తోపు, కామెడీలో నీదేం తప్పు లేదు, బయట కూడా జనాలు కూడా అలాగే అనుకుంటున్నారు, అసలు నీది వన్ పర్సెంట్ కూడా నీది మిస్టేక్ కాదు, నువ్వు చేసింది కరెక్టే, నీ వే నువ్వు అన్న వే అయితే మాత్రం అది తప్పు కాదు అని చెప్పి చెప్పడంతో చిన్నపిల్లలాగా కళ్ళు తుడుచుకొని నుంచున్నాడు. సరే సార్ thanks అని చెప్పి నమస్కారం పెట్టి నుంచున్నాడు.